హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మార్నింగే లేవడం అతి కష్టంగా లెగుస్తున్నాను. బాగా చలిగా ఉంటుందండి. మీరు ఏ ఏ ఏరియాలో ఉంటున్నారు, అంటే ఏ ఏ ప్లేసెస్లో నుంచి మనం vlogs చూస్తున్నారు, మీరున్న ప్లేస్లో చలిగా ఉంటుందా లేదా అన్నది కామెంట్ చేయండి. హైదరాబాద్లో అయితే ఈవినింగ్ 4కి స్టార్ట్ అయిపోతుందండి. అప్పటి నుంచి మళ్ళీ మార్నింగ్ 11 ఆ టైం వరకు చలిగానే ఉంటుంది నాకైతేని. అండ్ మొన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా నేను డాక్టర్ని అడిగానండి, చాలా చలి పెడుతుంది డాక్టర్ నాకు అని అడిగితే, ఒకటి థైరాయిడ్ ఉన్న వాళ్ళకి చలి ఎక్కువగా పెడుతుందంటండి. రెండు, కొంతమందికి కొన్ని కొన్ని సెన్సిటివిటీలు ఉంటాయమ్మా, మీకు అలాగా చలి ఒక సెన్సిటివిటీ ఏమీ కాదు అని అన్నారనమాట. నేను ఇది డిగ్రీ నుంచి అబ్జర్వ్ చేస్తున్నానండి, విపరీతమైన చలి ఉంటుంది నాకు. ఇక మార్నింగ్ అయితే నేను పిల్లలకి లంచ్ బాక్స్లోకి, హస్బెండ్కి అందరికీ కలిపి బీట్రూట్ అయితే ఫ్రై పెడుతున్నానండి. మా ఇంట్లో బీట్రూట్లు ఒక్కటే ఉన్నాయి, ఇంకా ఇవి కూడా అయిపోతే ఫ్రిడ్జ్ ఖాళీ అయిపోతుంది కదా అనేసి బీట్రూట్లు అయితే చాపర్లో వేసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసామండి. ఇంక ఇది నేను ఫ్రై పెడుతున్నాను. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే మాత్రము నేను ఇడ్లీ వేసానండి. ఇది మొన్న ఇడ్లీ పిండి రుబ్బాను కదా, సో ఈ రోజుతో ఇడ్లీ పిండి కంప్లీట్ అయిపోతుంది అనమాట. అయితే ఈ వీడియో క్లిప్ ఈరోజు కాదు, మొన్న తీసిందే ఇందులో పెట్టేశాను. మార్నింగ్సే షూటింగ్ చేస్తూ వీడియో తీయడం అవ్వట్లేదనేసి ఆ ఓల్డ్ క్లిప్స్ని ఇందులో యాడ్ చేసేసాను అనమాట. ఇంకా ఇడ్లీ అయితే అయిపోయిందండి. ఈ లోపల నేను అన్నం వండేసాను. షాను మను ఇద్దరికి స్నానాలు కూడా చేపించేసి వచ్చేసాను. పిల్లలకి టిఫిన్ పెట్టేశాను. వాళ్ళిద్దరూ టిఫిన్ తినేసి స్కూల్కి అయితే వెళ్తున్నారండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక త్వర త్వరగా మిగతా పనులు పూర్తి చేసుకోవాలి. ఈరోజు నేను జస్ట్ ఒక 3 అవర్స్ are 4 hours మాత్రమే పడుకున్నాను. నైట్ నేను పడుకునేసరికి 2 o'clock అయిపోయిందండి. వీడియోస్ ఎడిట్ చేసుకుని పడుకున్నాను నైట్ నేను. ఇంకా పిల్లలు వెళ్ళగానే నేను ఇంకా గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేశానండి. అయితే ఈరోజు మీరు నమ్ముతారా, నా పనులు ఎంత బాగా జరిగినాయి అంటే చాలా సాటిస్ఫైడ్గా హ్యాపీగా అనిపించింది. అండ్ నాకు ఇంకా నా కోసం చాలా టైం మిగిలినట్టు కూడా అని అనిపించిందండి. ఎందుకంటే నైట్ నిద్ర మానుకుని 2 వరకు కూర్చుని ఎడిటింగ్ కంప్లీట్ చేసేసాను. మళ్ళీ మార్నింగ్ 6కే లెగిసిపోయాను. నైట్ నేను తక్కువసేపే నిద్రపోయానండి. అయినా కూడా నాకు ఈరోజు రెస్ట్లెస్గా కానీ స్లీప్లెస్గా కానీ ఏమీ అనిపించలేదు. అండ్ పనులు కూడా చాలా టైంకి, అంటే నేను ఏ టైంకి కంప్లీట్ చేయాలనుకున్నానో ఆ టైంకి అన్ని పనులు నేను చక్కగా పూర్తి చేసుకోగలిగాను. ఇంకా నా వీడియోస్కి నేను టైం కూడా కేటాయించుకోగలిగాను. ఈరోజు ఏంటో నాకు పెద్ద రోజులాగా అనిపించిందండి, చాలా టైం ఉన్నట్టు అనిపించింది.
అయితే మరి ఈ పనులన్నీ నేను ఎలా పూర్తి చేసుకున్నాను అన్నది ఈ vlogలో మీతో చెప్తానండి. అండ్ దాంతోపాటు ఈరోజు నేను మన వీడియోలో మీకు చెప్పే కంటెంట్ ఏంటంటే వాయిదా వేయడము. చాలామంది పనుల్ని వాయిదా వేస్తూ ఉంటారు కదండి. సో వాయిదా వేయడం వల్ల జరిగే నష్టాలు ఏంటి, మేము వాయిదా వేయడం వల్ల ఏమేమి నష్టపోయామన్నది ఈరోజు ఈ vlogలో మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో పిల్లలు వెళ్ళగానే నేనైతే టిఫిన్ తినేసి గిన్నెలైతే తోమేశానండి. తర్వాత అయితే ఇల్లు అయితే శుభ్రం చేసుకుంటున్నాను. ఇల్లు శుభ్రం చేసుకుంటూనే బట్టలు ఉన్నాయి అడ్డుగాని, సో వీటిని అడ్డుగా ఉంచడం ఎందుకనేసి వాషింగ్ మిషన్లో వేసేస్తే ఇక్కడ ఈ వాషింగ్ మిషన్లో ఈ బట్టలు అయ్యే లోపల నాకు ఇంట్లో పనులు కంప్లీట్ అయిపోతాయి కదా అనేసి ఫస్ట్ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాను. సో ఇక్కడ నుంచి vlog అయితే ఇలా రన్ అవుతూ ఉంటుందండి. బ్యాక్గ్రౌండ్లో నేను ఈ వాయిదా వేయడం గురించి మాట్లాడుకుందాము. procrastination అంటే పనులు వాయిదా వేయడం. మనలో చాలామందికి పనులు వాయిదా వేసే అలవాటు ఉంటుంది కదా. ఎప్పుడు పనులు చేసుకునే నేను కూడా ఒక్కొక్కసారి బద్దకిచ్చి పనులైతే వాయిదా వేస్తూ ఉంటానండి. కానీ నేను పనులు వాయిదా అన్నది ఎప్పుడైనా కొంచెం బాగోలేదు అనుకుంటే వాయిదా వేస్తాను, కానీ లేదు అంటే ఎప్పుడు పనిని అప్పుడే పూర్తి చేసేసుకుంటాను. అలా పూర్తి చేసుకుంటేనే నాకు చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుందండి. సో మనము ఇంట్లో ఒక్కొక్క రోజు ఈ పని పూర్తి చేయాలి అనుకుంటాము. ఇప్పుడు అంత అర్జెంట్ ఏముందిలే, రేపైనా చేసుకోవచ్చు కదా అని వాయిదా వేసుకుంటూ ఉంటాం కదా. అలాగా ఇంట్లో పనులనే కాదండి, చాలా విషయాల్లో చాలా సందర్భాల్లో మనము వాయిదా వేసుకుంటూ వస్తాము. అలా మా ఇంట్లో అయితే 3 విషయాలు జరిగాయండి. ఆ 3 విషయాల్ని మేము వాయిదా వేయడం వల్ల మళ్ళీ మేము తిరిగి కోలుకోలేనంత నష్టపోయామన్నమాట. సో అవి మీకు చెప్తానండి. ఇవి మీకు కొంచెం సిల్లీగా అనిపించవచ్చు, బట్ ఇవి అయితే మాకు నష్టమే అని అనిపిస్తుంది. అవి ఏంటి అన్నది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు నేను చెప్పేది మీకు సిల్లీగా అనిపించవచ్చు, బట్ ఇదైతే మేము మా హస్బెండ్ అప్పుడు ఫీల్ అయ్యారనమాట. ఒకసారి మా హస్బెండ్కి పన్ను ఉంటుంది కదండి, దంతం మీద నల్లగా ఒక మచ్చ అయితే కనిపించిందండి. అప్పుడు డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే ఇది క్యావిటీ అయిపోయింది, రేపు రండి మీకు సిమెంట్ పెడతాను అని చెప్పారండి. అయితే ఆ పన్ను మీద నల్ల మచ్చ అయితే వచ్చింది, కానీ అదేమి ఆయనకి పెయిన్ అయితే రాలేదనమాట. ఏదో నార్మల్గా అయి ఉంటుందిలే, ఇప్పుడు దీనికి మళ్ళీ వెళ్ళి అతని దగ్గర కూర్చుని సిమెంటు ఇవన్నీ పెట్టించుకోవాలా అనేసి మా హస్బెండ్ అయితే పట్టించుకోలేదు. అలా 2 years అయితే బాగానే గడిచిపోయిందండి. 2 years తర్వాత పన్ను బాగా నొప్పి రావడం స్టార్ట్ అయ్యిందనమాట. అప్పుడు హాస్పిటల్కి వెళ్తే ఇప్పుడు సిమెంట్తో పని అవ్వదమ్మా, ఇది రూట్ కెనాల్ చేయించుకోవాలి అని అన్నారండి. సిమెంట్తో అయితే మనకి 200-300లో అయిపోయేదండి. తర్వాత రూట్ కెనాల్కి 5000 రూపీస్ ఖర్చు అవటమే కాక మళ్ళీ మా హస్బెండ్కి ఆ పన్ను చేయించుకున్నప్పుడు ఒక నొప్పి, అలాగే దాంతోపాటు ఒరిజినల్ పన్ను మిస్ అయిపోయాను నేను అనేసి అదొక బాధ అనమాట. మీకు తెలుసా, రూట్ కెనాల్ చేయించుకున్నప్పుడు మనకి ఒక క్యాప్ అయితే పెడతారండి. ఆ క్యాప్ పెట్టడం వల్ల మనం ఫుడ్ తీసుకుంటాం కదా, ఆ ఫుడ్ ఒక్కొక్కసారి కిందకి ఇరుక్కుంటూ ఉంటుంది. ఒకవేళ ఇరుక్కోకపోయినా నేనైతే అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, మనము తిన్న ఫుడ్ అన్నది టేస్ట్ తెలియదు అనమాట. మనము తినే ఫుడ్ మన పళ్ళతో నవ్వులుతూ అది నాలుకకి టచ్ అవుతే మనకి ఒక టేస్ట్ అన్నది వస్తుందండి. ఇప్పుడు నాలుకకి టచ్ అయినా పళ్ళు దాన్ని సరిగ్గా అబ్జర్వ్ చేసుకోకపోతే మనకు ఆ ఫుడ్ టేస్ట్ అన్నది తెలియదు అనమాట. ఇది నేను ఎక్స్పీరియన్స్డ్, నేను ఆల్రెడీ ఒక పన్ను రూట్ కెనాల్ చేయించుకున్నాను కాబట్టి చెప్తున్నాను. అయితే మా హస్బెండ్ చాలా ఫీల్ అయ్యారనమాట. అయ్యో సిమెంట్తో పోయేదాన్ని నేను నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇప్పుడు రూట్ కెనాల్ వరకు వెళ్ళింది, నా ఒరిజినల్ పన్ను నేను పోగొట్టుకున్నానని చాలాసార్లు ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఇక రెండోదండి, మా జీవితంలో చాలా బాధాకరమైన విషయం అనమాట. అంటే మా హస్బెండ్ అయితే చాలా ఫీల్ అయ్యారు ఈ విషయం గురించి. అది మా మావయ్య గారికి కాలు తీసేయడం మాకు చాలా బాధ అనిపించిందండి. అసలు ఏమైందంటే మావయ్య గారికి స్టార్టింగ్లో పాదం మీద అంటే అరికాల్లో చిన్న రంధ్రంలాగా వచ్చిందండి. అది ఎర్రగా ఉండేదనమాట. అది ఏమీ నొప్పి కానీ బాధ కానీ ఏమీ కలిగించలేదు మావయ్య గారికి. సో అది చూసినా కూడా మావయ్య గారు దాన్ని పట్టించుకోలేదు. తర్వాత కొన్ని రోజులకి మావయ్య గారికి షుగర్ లెవెల్స్ నార్మల్గానే ఉన్నాయి, నేను ఇంకా మెడిసిన్ వేసుకోకపోయినా ఏమీ పర్వాలేదు అది ఇది అనేసి నెగ్లెక్ట్ చేసేవారు. బిళ్ళలు కూడా సరిగ్గా వేసుకునేవారు కాదనమాట. మనకి షుగర్ లెవెల్స్ అంటే మనకు కాదు, మావయ్య గారికి షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండడానికి కారణం ఆయన ప్రతిరోజు బిళ్ళలు వేసుకుంటున్నారు కాబట్టి టెస్టులు చేసుకున్నప్పుడు షుగర్ లెవెల్స్ నార్మల్ వచ్చాయి. నార్మల్ వచ్చాయి అనేసి మనం మెడిసిన్ మానేస్తామండి. ఇప్పుడు నాకు థైరాయిడ్ కంట్రోల్లోనే ఉంటుంది, కంట్రోల్లో ఉంది కదా అని నేను థైరాయిడ్ బిళ్ళలు వేసుకోలేదు అనుకోండి, తర్వాత అది నాకు పీక్స్కి వెళ్ళిపోయి చాలా ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుంది. కంట్రోల్లో ఉన్నా కూడా కొన్ని కొన్ని మెడిసిన్స్ని జీవితాంతం వాడాల్సిందే ఇంకా ఒకసారి ప్రాబ్లం వచ్చిందంటేని. బట్ మావయ్య గారు ఏంటంటే టెస్టుల్లో నాకు నార్మల్ వచ్చింది, ఇక్కడ నాకు షుగర్ తగ్గిపోయింది, ఇక నేను బిళ్ళలు వేసుకోక్కర్లేదు అనేసి మందులు వేసుకోవడం మానేశారు. సో ఇంకా మావయ్య గారికి ఆ కాలు మీద ఉన్న రంధ్రము షుగర్ లెవెల్స్ పెరగడము పెద్ద పెద్దగా అయిపోయి దాంట్లో నుంచి ఫ్లూయిడ్స్ అయితే వచ్చాయి, చీము లాంటిది కారుతూ ఉండేదనమాట. దాన్ని కూడా మావయ్య గారు పట్టించుకోలేదండి. హాస్పిటల్కి తర్వాత వెళ్దాంలే, ఇది ఏమి ఇబ్బంది కలిగించదులే, అదా ఇదా అనేసి వాయిదా వేస్తూ వచ్చారనమాట. అప్పుడు ఎవరో ఒక అతను చెప్పారంటండి, ఇది చాలా ప్రమాదకరము అంటే ఆర్ఎంపీ డాక్టరు, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళండి అంటే అప్పుడు కరెక్ట్గా కోవిడ్ టైం అనమాట. అయితే కోవిడ్ టైంలో డాక్టర్స్ చాలా భయపడుతూ ఉండేవారు. పేషెంట్ని ట్రీట్ చేయడానికి డాక్టర్ లోపల ఉంటే పేషెంట్ బయట ఉంటే మనకి టీవీలో చూసి డాక్టరు మెడిసిన్స్ అవి ఇచ్చేవారనమాట. సో మావయ్య గారి కాలుకి ఏమైంది ఏంటన్నది డైరెక్ట్గా చూడకుండా టీవీలో నుంచి చూసి కొన్ని యాంటీబయాటిక్స్ ఇచ్చి పంపించేశారనమాట. కనీసం అప్పుడు డాక్టర్ గారు ఇది చాలా ప్రమాదకరము, జాగ్రత్తగా ఉండు అని కూడా చెప్పలేదు. ఎందుకంటే ఎవరి భయం వాళ్ళది, కరోనా వచ్చేస్తుంది అనేసి. ఇక మావయ్య గారికి ఎప్పుడైతే ఆ యాంటీబయాటిక్స్ వేసుకోవడం స్టార్ట్ చేశారో ఇక వాంతులు, కాలు వాచిపోవడము, మంచినీళ్ళు తాగినా కూడా వామిటింగ్స్ అవ్వడం ఇలా అయ్యిందనమాట. ఇక అత్తయ్య గారు ఫోన్ చేసి నాన్నకు అసలు బాగోట్లేదు, చాలా సీరియస్గా ఉంది అని చెప్తే అప్పటికప్పుడు మేము ట్రైన్ టికెట్స్ని బుక్ చేసి మావయ్య గారిని మేము హైదరాబాద్ అయితే తెప్పించేసామండి. మనకి హైదరాబాద్ వచ్చి రాగానే అది అయిపోదు కదా, అప్పుడు కూడా కరోనా టైమే. సో 3-4 డేస్ హైదరాబాద్లోనే పట్టేసిందండి. 3-4 డేస్ తర్వాత డాక్టర్ అపాయింట్మెంట్ దొరికింది. అప్పటికే మావయ్య గారు 3 డేస్ నుంచి ఏమీ తినట్లేదు, ఏం తిన్నా వామిటింగ్స్ అయిపోవడం ఇలా అయిపోయింది. అప్పుడు హాస్పిటల్కి వెళ్తే 2 కిడ్నీలు పనిచేయడం మానేసాయి, కాలు కూడా చాలా ఇన్ఫెక్షన్ అయిపోయింది అన్నారండి. సో ఫస్ట్ అయితే కాలుకి సర్జరీ చేయాలి, కాలుకి సర్జరీ చేయాలంటే కిడ్నీలు వర్క్ అవ్వాలి. సో కిడ్నీలకి డయాలసిస్ చేపిద్దామనేసి 3 డేస్ అయితే కంటిన్యూస్గా మావయ్య గారికి డయాలసిస్ చేస్తూనే ఉన్నారండి. ఆ తర్వాత కిడ్నీలు నార్మల్ అయిన తర్వాత అప్పుడు మోకాలు కింద వరకు కాలు అయితే తీసేశారనమాట. మీరు నమ్ముతారా, అసలు మాకు ఆ వీక్ అంతా కుదరలేదండి. నేనేమో ఇంట్లో ఒక్కదాన్ని చిన్నపిల్లలతో, హస్బెండ్ ఏమో మావయ్య గారిని వేసుకుని హాస్పిటల్లో తిరగడము, అసలు నాకు కుదరలేదనమాట. అప్పుడు మా ఆయన అయితే మా నాన్నకి ఇలా అవ్వడం నేను తట్టుకోలేకపోతున్నాను, నాకు చాలా బాధగా ఉందని మా ఆయన నా దగ్గర చెప్పి చాలాసార్లు ఫీల్ అవుతూ ఉండేవారు అనమాట. సో ఇక్కడ మావయ్య గారు కాలి మీద ఎర్రటి చిన్నటి పుండు వచ్చినప్పుడే దాన్ని అశ్రద్ధ చేయకుండా హాస్పిటల్లో చూపించుకుని ఉంటే కాలు పోయేది అంతవరకు వచ్చేది కాదండి. అలాగే మా హస్బెండ్ కూడా ఆ పన్ను చిన్న మచ్చతో ఉన్నప్పుడే సిమెంట్ పెట్టించుకుని ఉంటే పన్ను పోయేదే కాదు. ఈ రెండు విషయాల్లో వీళ్ళు పర్వాలేదు ఏమవుతుందిలే అని వాయిదా వేయడం వల్ల అది తిరిగి రాలేనంత నష్టం అయితే ఇద్దరికీ కలిగింది. ఇక మూడోదండి, మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో జరిగిందనమాట. ఇది కూడా చాలా బాధాకరమైనదే. వాళ్ళ కొలిగ్ ఒక అతనికి 52 ఇయర్స్ ఉంటాయంటండి. ఆ రోజు ఆయన ఆఫీస్కి ఈవినింగ్ 4 తర్వాత వచ్చారంట. అప్పుడు మా ఆయన ఎక్కడికి వెళ్ళారు సార్ అని అడిగితే ఆయన లెఫ్ట్ హ్యాండ్ సైడు హ్యాండ్ బాగా పెయిన్ వస్తుంది, అందుకని హాస్పిటల్కి వెళ్ళాను అని చెప్తే, మరి ఏమన్నారు డాక్టర్స్ అని అడిగితే హార్ట్లో ప్రాబ్లం ఉంది, హాస్పిటల్లో జాయిన్ అవ్వు అనేసి అన్నారంటండి. మరి ఎందుకు జాయిన్ అవ్వలేదు సార్, జాయిన్ అవ్వకపోయారా అంటే ఏమి కాదు డాక్టర్స్ అలాగే చెప్తారు అనేసి అన్నారంట. యాక్చువల్లీ ఆయనకి రియల్ ఫీలింగ్ ఏంటంటే నేను సన్నంగానే ఉన్నాను, లావుగా ఏమీ లేను కదా అనేసి ఆయన ఒపీనియన్ అండి. ఎందుకంటే ఆయన సన్నంగానే ఉంటారు, ఫిట్గా ఉంటారు అండ్ డైలీ యోగా ఎక్సర్సైజ్ లాంటివి కూడా చేస్తారనమాట. సో నాకు హార్ట్ ప్రాబ్లం ఏంటి, నొప్పికి ఉత్తి నొప్పికి హార్ట్ ప్రాబ్లం వచ్చేస్తుందా అని అశ్రద్ధ వేశారు. అయితే నెక్స్ట్ డే మార్నింగ్ మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాక తెలిసిన షాకింగ్ న్యూస్ ఏంటంటే ఆయన నైట్ నిద్రలో చనిపోయారంట. సో పైన నేను చెప్పిన 3 ఇన్సిడెంట్స్లు కూడా వాయిదా వేయడం అంటే చేద్దాంలే చూద్దాంలే కంగారు ఏమొచ్చిందిలే అన్నదానికి ఎగ్జాంపుల్స్ అనమాట. ఇదే కాదండి, స్టూడెంట్స్ అందరూ ఎప్పుడు సిలబస్ అప్పుడే చదివేసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు, కానీ అలా చేయరు. ఇక ఎగ్జామ్స్ రాగానే విపరీతమైన టెన్షన్ పడిపోతారు. ఇక ఇంట్లో పనులు ఎప్పటికప్పుడు చేద్దాం అనుకుంటాం కానీ మనం చెయ్యము. దాంతో పనులన్నీ ఒకేసారి మీద పడిపోయి అన్ని పనులు చేయలేక నానా తంటాలు పడుతూ ఉంటాము. ఇంట్లో వాళ్ళ మీద అరుస్తూ ఉంటాము, లేదా ఒళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి అదని ఇదని గింజుకుంటూ ఉంటాము. అలాగే కొంత మనీ మనం సేవ్ చేద్దామని అనుకుంటూ ఉంటాము, కానీ చెయ్యము. సడన్గా అత్యవసరమైన పరిస్థితులు రాగానే మన చేతిలో రూపాయి ఉండదు. సో ఇవన్నీ పనులు వాయిదా వేయడంలో భాగమేనండి. సో దీనివల్ల నష్టాలు మీలో కూడా ఫేస్ చేసే ఉంటారు. అలా మీరు ఇలా పని వాయిదా వేయడం వల్ల లేదా చేద్దాంలే చూద్దాంలే అని అనుకుంటూ ఉండడం వల్ల మీరు ఏమైనా నష్టపోయారా అన్నది కింద కామెంట్స్లో చెప్పండి.
అలాగే ఈ పనులు వాయిదా వేయడానికి గల కారణాలు ఏంటి, అలాగే ఈ బ్యాడ్ హ్యాబిట్ని ఎలా వదిలించుకోవాలనేది మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్స్లో అడగండి, కమింగ్ వ్లాగ్స్లో అది కూడా చెప్తాను. నేనైతే నా పనులు ఎప్పటికప్పుడు పూర్తి చేసేసుకుంటానండి. ఈరోజు నేను పనులు చాలా చక్కగా ప్రశాంతంగా పూర్తి చేసుకున్నాను. ఎందుకంటే నైట్ ఎడిటింగ్ పని పూర్తి చేసుకోవడం వల్ల ఈరోజు నాకు చాలా టైం దొరికింది. సో ఇంకా నేనైతే ఖాళీగా ఉన్నాను కదా, టైం వేస్ట్ చేయడం ఎందుకనేసి ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసేసుకున్నానండి. యాక్చువల్లీ ఫ్రిడ్జ్ని ఎప్పటి నుంచో క్లీన్ చేయాలి అనుకుంటున్నాను, బట్ ఎడిటింగ్, ఇంట్లో షూటింగ్ ఇలాగ పనులతో అయిపోతుంది అనమాట. సో ఇంకా ఖాళీ దొరికింది కదా అని ఈ ఫ్రిడ్జ్ సర్దేశాను. యాక్చువల్లీ ఈరోజు ఫ్రిడ్జ్ ఇంకా హాల్లో ఉన్న కబోర్డ్స్ని కూడా నీట్గా సర్దుదాం అనుకున్నానండి. బట్ ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు, ఇంకా నాకు వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి కదా అనేసి ఇక ఈరోజు ఒక్క పని అయితే కంప్లీట్ చేసుకున్నాను. మనం ఒకే రోజు అన్ని పనులు పూర్తి చేయాలనుకున్నా చేయలేమండి. రోజుకొక పని, టైం వేస్ట్ కాకుండా ఏదో ఒక పని చేసుకుంటే ఈరోజు ఈ పని పూర్తి చేశాను అన్న సాటిస్ఫాక్షన్ వస్తుంది. చేసుకున్న పనిని మళ్ళీ అప్పుడప్పుడు చూసుకున్నాం అనుకోండి, అదొక హ్యాపీనెస్ వస్తుంది. నేనైతే ఈరోజు ఫ్రిడ్జ్ సర్దాను కదా, మధ్య మధ్యలో వెళ్ళి చూసుకుంటూ ఉంటానండి, అబ్బాయి ఎంత నీట్గా ఉందో, ఎంత నీట్గా ఉందో అనిపిస్తుంది. అండ్ ఈ రోజు అయితే నాకు చాలా సాటిస్ఫైడ్గా కూడా పూర్తయింది. ఎందుకంటే అసలు భలే అయిపోయాయి అనమాట ఈరోజు పనులు, ఎంత హ్యాపీ అనిపించిందో నాకు.
టైం అయితే 12:30 అయ్యిందండి. మొత్తం పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఈరోజు ఎంత రిలాక్స్డ్గా అనిపించిందో తెలుసా? పనులన్నీ చాలా చక్కగా మంచిగా జరిగినాయి అనమాట. రోజైతే ఇలా జరిగేవి కాదు. కాకపోతే 12:30 అయిపోయిందండి. ఎడిటింగ్ ఆగిపోయింది. ఇప్పుడు త్వర త్వరగా ఎడిట్ చేసుకోవాలి, వీడియోస్ పెట్టాల్సినవి ఉన్నాయి కదా మళ్ళీ ఇప్పుడు. సో ఎడిటింగ్ పని చేసుకుంటాను. తర్వాత ఇంకా ఎడిట్ చేసేసిన తర్వాత స్నానం చేసేసి కొంచెం లంచ్ చేసేసి షానుని స్కూల్ నుంచి తీసుకొచ్చేయాలి. సో నేను ఈ పనులన్నీ అయ్యాక మీతో అయితే మాట్లాడతానండి. ఇంకా ఎడిటింగ్ చేసుకుంటాను. బట్ చాలా ప్రశాంతంగా ఉందండి, పనులన్నీ చాలా చక్కగా పూర్తి చేశాను ఈరోజు.
నిన్న నేను అగారో హెయిర్ డ్రైయర్ని యూజ్ చేశానండి. అయితే నా జుట్టు చాలా సిల్కీ అనిపిస్తుంది నాకు. అంటే యాక్చువల్లీ నాకు ఇది కొత్త కదా, నేను అంత బాగానే పెట్టుకోలేకపోయాను. బట్ నిజంగానండి నార్మల్గానే నా జుట్టు నా మాట వినదు. ఇప్పుడు ఇంకా అసలు ఇది దువ్వుతున్నానే కానీ అది ఏంటంటే జడ లూజ్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే సాఫ్ట్ అయిపోయింది హెయిర్, లూజ్ అయిపోతుంది. ఇంకొక 2-3 టైమ్స్ పెట్టుకుంటే నాకు మరీ ఇంకా స్మూత్నెస్ వస్తుంది నా జుట్టు. నాకు కాలేజ్ డేస్లో ఉండగా సినిమా హీరోయిన్స్ని అవి చూసేదాన్నండి, వాళ్ళ జుట్టు భలే స్మూత్గా ఉంటుంది కదా, నాకు అలాంటి జుట్టు కావాలి, అలా కావాలి, అలా కావాలంటే ఏం చేయాలి అని అనిపించేది. బట్ ఇంకా నాకు పార్లర్కి వెళ్ళే అంత ఉండేది కాదు. సో ఇప్పుడు ఇలా ఇలాంటి స్ట్రైట్నర్స్ ఉంటాయి, ఇవి పెట్టుకుంటే ఇంత స్మూత్ అవుతుందా అని అనిపించిందండి. అందుకనేసి కాలేజీకి వెళ్ళే అమ్మాయిలు ఇలా పెట్టించుకుంటారేమో. నిజంగా నాకు ఇలా జడేసుకుంటే ఎంత బాగుందంటే చెయ్యి జారిపోతుంది. ఇంకొక 2-3 సార్లు పెడితే ఇంకా స్మూత్ వస్తుందేమోనండి. బాగుంది ప్రోడక్ట్.
ఇంకా నేనైతే షానుని తీసుకుని క్రికెట్ గ్రౌండ్కి వెళ్ళాలి, అందుకనేసి జడ వేసుకున్నాను అనమాట. మా మనుదేమో బాత్రూమ్కి వెళ్ళింది, రాకే వీడియోలోకి వచ్చేస్తున్నామన్నా కూడా అది వచ్చేస్తుంది అనమాట. వాష్రూమ్కి వెళ్ళింది, క్లీన్ చేయాలి ఇప్పుడు దాన్ని. నార్మల్గానే నా జడ చాలా ముక్క ముక్కల కింద ఉంటుందండి, అసలు నా మాట వినదు. నాకేమో ఇలాగా సైడ్స్ పెట్టుకుంటే హెడేక్ వస్తుంది అండి బాగానే, చంపిన్నులు కానీ ఇలాంటివి ఏం పెట్టుకున్నా తలనొప్పి వస్తుంది అనమాట. ఇప్పుడేమో ఇది స్ట్రైట్నింగ్ చేయడము ఇంకా అసలు నా మాట వినట్లేదు, అది చాలా లూజ్ అయిపోతుంది, అంటే స్మూత్నెస్ వల్ల ఏమో మరి. ఇంక ఇదిగోండి నేను క్యూర్ స్కిన్ అయితే రాసుకున్నాను. మార్నింగ్ నుంచి పనే సరిపోయింది, జస్ట్ ఇప్పుడే స్నానం చేసి వచ్చాను. ఇంకా క్యూర్ స్కిన్ అయితే రాసుకుంటున్నాను అనమాట, మాయిశ్చరైజర్. అండ్ ఈ చలికాలం వల్ల స్కిన్ కూడా నాకు డ్రైనెస్ వచ్చేస్తుందండి. అంటే ఇలాగా మనము గోరుతో ఎలా అంటే తెల్లగా వస్తుంది చూసారా, అలా వస్తుంది.
క్రికెట్ గ్రౌండ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక మనుకి బ్యాగ్ తీసుకొచ్చేసాను. ఇక టైం వేస్ట్ చేయకుండా ఈ 1 అవర్లో మను చేత హోంవర్క్ చేపించేస్తాను. ఇంక ఇక్కడ క్లాస్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళాక మళ్ళీ వంట స్టార్ట్ చేయాలి. చిన్ను చేయి చేసేస్తుంది. దా.
హోంవర్క్స్ చేపిద్దామనేసి బ్యాగ్ మొత్తం వేసుకొచ్చేసానండి. ఈ మను స్కూల్లో పెన్సిల్ పాడేసినట్టుంది. ఎన్ని పెన్సిళ్ళు పాడేస్తున్నారండి, పెన్సిళ్ళు ఎరేజర్లును. అక్కడికే నేను మనుకి పెన్సిల్ పెట్టను, అయినా ఏడ్చి మరీ పట్టుకెళ్ళిపోతుంది. స్కూల్లో ఆల్రెడీ మనం కొనిచ్చినవి ఉంటాయి కదా, అవి యూజ్ చేసుకోవే అంటే అది వినదు, మళ్ళీ పట్టుకెళ్ళిపోద్ది, పాడేస్తుంది. నేనేమో బ్యాగ్లో పెన్సిల్ ఉంటుంది కదా అనేసి వచ్చేసానండి. ఇక్కడ పెన్సిల్ లేదు, సరే అయితే అనేసి స్టోరీస్ అయితే చదివిస్తున్నాను అనమాట, అలవాటు అవుతుంది అనేసి. మనము పిల్లల చేత ప్రతిరోజు ఒక్క సెంటెన్స్ అయినా చదివించండి, ఒక పారాగ్రాఫ్ అయినా చదివిస్తే వాళ్ళకి రీడింగ్ స్కిల్స్ అన్నవి డెవలప్ అవుతాయి.
She was searching for water. She saw a jar with a little water at the bottom. She dropped few P A B L S few pebbles into the jar. The water rose and the crow drank the water. Thank you.
Ground నుంచి ఇంటికైతే వచ్చేసానండి. ఇప్పుడు అన్నం వండాలి, కూర వండాలి. వెజిటేబుల్స్ అయితే ఏమీ లేవు. ఫ్రిడ్జ్ కూడా నీట్గా సర్దుంచాను. రేపు వెజిటేబుల్స్ తీసుకొస్తే అవి రేపు సర్దుకోవాలి. రేపు కానీ ఇంకా లేదా మండే కానీ వెళ్తాము. చూడాలి ఎప్పుడు వెళ్తాం మాకు తెలీదు. మా ఆయన వీలుని బట్టి వెళ్తాము.
నెక్స్ట్ అయితే ఇంకా అన్నం వండాలి, కూర వండుతాను. కూర అయితే మార్నింగ్ నేను బీట్రూట్ వండానండి. ఆ బీట్రూట్ కూర కొంచెం ఉంది, అది పిల్లలకు మట్టుకే సరిపోతుంది. ఇక్కడ నాకు మా ఆయనకి ఎండు చేపలు ఉన్నాయి, అది కొంచెం గ్రేవీ కింద ఎండు చేపల కూర అయితే వండేద్దాం అనుకుంటున్నాను. సో vlog అయితే కంటిన్యూ అవుతుందండి, చూస్తూ ఉండండి. ఈరోజు ఎడిటింగ్ చేసేటప్పుడు మెడలో నొప్పులు పెట్టాయండి, చాలా అన్ఈజీగా ఉందన్నమాట.
ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే నేను ఎండు చేపలు ఇగురు కింద పెడుతున్నానండి. ఈ ఎండు చేపలు అమ్మ తీసుకొచ్చి చాలా రోజులు అయ్యింది, బట్ నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఫ్రిడ్జ్ సర్దుతూ ఉంటే అవి నాకు కనిపించాయండి. ఇంకా ఎందుకు పాడైపోతాయేమో అనేసి ఇంకా ఎండు చేపలను అయితే ఉప్పుగా ఉంటాయి కదా బాగా, వాటర్లో అయితే నానబెట్టి ఉంచానండి, ఇంకా ఉప్పు దిగుతుంది అనేసి. ఇంకా నేను ఈ లోపల ఉల్లిపాయలు అవి కట్ చేసేసుకున్నాను. సో నూనె వేసి నూనెలో ఉల్లిపాయలు మగ్గబెట్టేసి దాంట్లోకి పసుపు కారం కూడా వేసుకున్నానండి. సో ఈ కారం ఎలా వేగుతుంది కదా నూనెలోని ఈ ఎండుమిరప దీన్ని ఏమంటున్నారు, ఎండు చేపలు కూడా వేగుతాయి అనేసి ఇవి కూడా పెట్టేసి మూత పెట్టేశానండి. కాసేపు నూనెలో ఇవి కూడా వేగిపోయాయండి, కారం కూడా వేగిపోయింది. ఇప్పుడు నేనైతే వాటర్ అయితే వేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ నేను మర్చిపోయానండి, ఎండు చేపలు ఉప్పగా ఉంటాయి కదా, నేను ఎప్పుడు ఎండు చేప ఉన్నా తక్కువ ఉప్పు వేస్తాను అనమాట. బట్ ఈరోజు ఏం చేశానంటే ఎప్పుడు వేసేటట్టు కూరకి ఎంత ఉప్పు అవసరం అంత ఉప్పు వేసేసాను. ఎండు చేప కూడా ఉప్పు అయిపోయి కూర ఉప్పు అయిపోయింది అనమాట. కొంచెం ఉప్పుగానే ఉంది, బట్ అన్నంలో కలుపుకుని తింటే బాగానే ఉందండి. ఎప్పుడు ఎండు చేప నేను వంకాయ వేసి వండుతాను, చాలా బాగుంటుంది.
ఇలా కూడా బాగున్నదండి. ఇప్పుడు నేను అందులో కొన్ని అడుగుతాను, అవి రాయండి, తర్వాత ఇంకా వేరే నేర్చుకుందాము, ఓకేనా?
Okay.
స్టార్ట్.
Yes.
Date వేసుకోండి.
చేతి రోజు అంటే 20 కదమ్మా? 3.
నేను స్కూల్కి వెళ్ళాలి.
I have to go to school.
మనము స్కూల్కి వెళ్ళాలి.
We have to go to school.
Very good. I have to go to school.
I have to go to school. SCHOOL. School.
Chinnu, అతడు స్కూల్కి వెళ్ళాలి. అతడు
He
has
has to go to school.
Very good. ఇది స్కూల్కి వెళ్ళాలి. ఇది స్కూల్కి వెళ్ళాలి.
Does it have to go to school?
ఇది స్కూల్కి వెళ్ళాలి.
He have
ఇది ఇది అంటే very good, very good Manu.
it. నేను ఇట్ చెప్తాను.
నువ్వు డజ్ ఎందుకు చెప్పు మధ్యలో?
Does నేను
అది వెళ్ళాలా అని క్వశ్చన్ అడగలేదు కదా నేను. ఇది స్కూల్కి వెళ్ళాలి.
he have he school.
It has to go to, అది రాసే. నెక్స్ట్ పదం నేర్చుకుందాం.
He have to
నేను వినాలి.
here.
I have to
Yes, very good. I have to listen.
Listen అంటే
వినాలి. హియర్ అన్నా కూడా వినడమే. I have to listen.
I have to
ఆ రెండింటికి వేరియేషన్ చెప్పేది ఎప్పుడు వాడాలని?
హీర్ అంటే జస్ట్ వినడమే, listen అంటే అబ్జర్వ్ చేయడం అనమాట, వింటూ వినడం.
అమ్మా, I have to see. అమ్మా, I have to see నా?
I have to see. అయ్యి బాబా, పందిల్లా ఉన్నాయి బాబు నీ రైటింగ్. ఎంత పెద్ద రాస్తుందో. I have to listen.
See. అమ్మా,
చూడు, నేను చిను, నేను వారిని ఆడించాలి.
I the
నేను వారిని ఆడించాలి. చెప్పమ్మ నువ్వు.
నేను
I have to
I have to
ఆడించాలి.
play.
Make them చెయ్యి, ఏదైనా ఒక పని చేయాలి అన్నప్పుడు మేక్ use చేయాలి.
Make them play.
Yes, I have to make them play.
Make them
ఇప్పుడు నువ్వు, నేను వారితో వినిపించాలి.
I have I have to I have hear them.
I have to
I have to make అమ్మ, make spelling చెప్పు.
ఇక్కడ ఏం రాసావు? మా
M I have to listen.
A క A.
A.
I have
I have to make I నేను అదే చెప్పిన.
to make them listen.
ఇన్స్టాగ్రామ్లో నాకు ఒక పేజ్ కనిపించిందండి, వేదిక్ మ్యాథమెటిక్స్ ఫర్ మదర్స్ అని. సరే అనేసి డెమో క్లాస్ బుక్ చేసుకున్నాను. తర్వాత క్లాస్కి 4000 అన్నారు. ఇదండి ఈరోజు vlog అయితే. ఈ వీడియో మీకు నచ్చింది అండ్ మీకు యూజ్ఫుల్ అయ్యింది అనుకుంటున్నాను. చాలామంది ఎవ్రీడే ఇవే వ్లాగ్సా, డైలీ ఇవే వ్లాగ్సా అంటున్నారండి. నేను సింపుల్ హౌస్ వైఫ్ని, ఇంతకన్నా ఏముంటాయండి. నా వ్లాగ్స్లోనే నాకు తెలిసిన కంటెంట్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. Thank you.